మోపిదేవి మండల పరిధిలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకళ్లపల్లి గ్రామంలో భక్తి శ్రద్ధల నడుమ కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పెదకళ్లపల్లి గ్రామంలో తూర్పు బజారులో వేంచేసి ఉన్న శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకొని కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రమిద దీపాలతో శివలింగం, స్వస్తిక్, ఓం, త్రిశూలం తదితర నమూనాలతో దీపాలను ఏర్పాటు చేసి అర్చకుని వేద మంత్రాల నడుమ సాంప్రదాయబద్ధంగా కోటి దీపోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొని శివనామ స్మరణ చేస్తూ దీపారాధన చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు శ్రీ నాంచారమ్మ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
హరి ఓం. ఈరోజు పెదకల్లేపల్లి గ్రామంలో తూర్పు వీధిలో వేంచేసి ఉన్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అద్దంకి నాంచారమ్మ తల్లి దేవస్థానం నందు ఈరోజు కార్తీక మాసం సందర్భంగా చివరి సోమవారం పవిత్రముగా శ్రీ గణపతి పూజలు పొద్దున్నే గణపతి పూజ కార్యక్రమం జరిపించుకున్నాం. కార్తీక దామోదర ప్రీత్యర్థంగా కోటి దీపోత్సవ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. అలాగే కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో 50 మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుపుకున్నారు.